సినిమాని చాలా చాలా బాగా చెక్కారు బ్రో. త్రివిక్రమ్ గారు, మహేష్ గారు అండ్ మణిశర్మ గారు కలిసి they gave a beautiful output.
Correct.
ఇప్పుడు మనం ఎంత కూర్చొని ఇంతలా మాట్లాడుకుంటున్నాం అంటే each and every scene is iconic. చాలా బాగుంటాయి ప్రతిదీ.
Correct. కరెక్ట్.
యా, నువ్వు నీకు నచ్చిన సీన్?
బ్రో, నాకు కూడా బాగా నచ్చిన క్యారెక్టర్ సిద్ధ అనే క్యారెక్టర్ బ్రో. షఫీ గారు భలే పోర్ట్రే చేశారు.
సూపర్.
He's from National School of Drama, bro. నేను పర్సనల్గా ఒకటి రెండు సార్లు కూడా కలిసా.
ఓ అవును.
He's a very good actor. And నాకు బాగా నచ్చిన సీన్ సెకండ్ హాఫ్లో సిద్ధ మహేష్ బాబు వెంట పడుతూ ఉంటాడు. ఆలీ గారు కూడా ఉంటారు మహేష్ బాబు గారితో. అప్పుడు దేవుడు అని తెలుసుకునే మూమెంట్ ఒకటి వస్తుంది. అంటే వీళ్ళు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఒక కార్ ఆపి ఆ డ్రైవర్ని 10 రూపాయలు కావాలంటే ఆ డ్రైవర్ 100 రూపాయలు ఇస్తాడు.
ఎస్ ఎస్
100 రూపాయలు ఇచ్చిన వెంటనే మహేష్ బాబు వాళ్ళు షాక్ అవుతారు. మహేష్ బాబు, ఆలీ గారు షాక్ అవుతారు. అప్పుడు మహేష్ బాబుకి గారికి ఒక రియలైజేషన్ పాయింట్ అనేది వస్తుంది. దేవుడు అంటే ఏంటి అన్నది ఒక రియలైజేషన్ వచ్చి, అప్పుడు మహేష్ బాబు గారికి దేవుడు అంటే మీనింగ్ అర్థమైపోయింది భయ్యా, నీలోనూ నాలోనూ అందరిలోనూ ఉంటాడు, అవసరం టాప్ అని బయటపడతారు అని అంటారు. నాకు ఆ సీన్ చాలా ఇష్టం బ్రో. అండ్ పర్సనల్గా సిద్ధ క్యారెక్టర్ నెయిల్డ్ it. Shafi గారు నెయిల్డ్ it.
And ఈ సీన్ మహేష్ బాబు గారు ఇష్టమైన సీన్ అంట.
మహేష్ బాబు గారికి కూడా ఇష్టమైన సీన్ ఇదే.
ఎస్.